హాయ్ అండి, ఫేస్ మీద ముడతలు పోగొట్టుకోవడానికి ఈ పువ్వులు అనేటివి చాలా బాగా ఉపయోగపడతాయి.
బాగా చేసింది.
ఈ పువ్వులు తంగేడు పువ్వులు అండి. వీటిని కోసుకొచ్చుకొని చక్కగా డ్రై చేసుకోవాలి. అలాగే కాడలు లేకుండా చక్కగా వీటిని ఇలా తీసుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని మన ఫేస్కి ఎంత అయితే సరిపోతుందో అంత తీసుకోవాలి. 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇలా తీసుకున్న దాంట్లో ఓ స్పూన్ హనీ వేసుకోవాలి. అలాగే విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఒకటి వేసుకోవాలండి. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలని పోసుకుంటూ చక్కగా తిక్కని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మన ఫేస్కి మీద ఉన్న నల్ల మచ్చలు, అలాగే డార్క్ సర్కిల్స్, చిన్న వయసులో వచ్చే ముడతల్ని పోగొట్టడానికి ఈ ప్యాక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
కొద్దిగా వేసుకొని అనుకోండి.
మనం బ్యూటీ పార్లర్కి పోయి వేలకు వేలు ఖర్చు పెట్టుకొని గోల్డెన్ ఫేషియల్ చేసుకునే బదులు ఇంట్లోనే ఇలా న్యాచురల్గా తయారు చేసుకుని వేసుకుంటే ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి చాలా బాగా ఉంటుంది రిజల్ట్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేసుకున్న ప్యాక్ని మనం ఒక పావు గంట సేపు ఉంచుకొని ఇలా కడిగేస్తే నీట్గా ఉంటుంది ఫేస్ అనేది. తప్పకుండా ట్రై చేయండి వారానికి ఒకసారి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.